హాయ్ గైస్, అందరికి నమస్తే, welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ పిల్లల్ని అమ్మడం, కొనడం గురించి మాట్లాడుతున్నాం. అలాగే మార్కెటింగ్ గురించి కూడా మాట్లాడుతున్నాం. మార్కెటింగ్ ఎక్కడ ఎలా చేసుకోవాలో, పిల్లల్ని కూడా ఎక్కడ అమ్మాలా, ఎవరికి అమ్మాలా ఏందనేది ఈ వీడియోలో మనం చూపెట్టబోతున్నాం. ఒకసారి పూర్తి అవగాహనతోనే నేను మీకు చెప్తున్నాను, కొంచెం వినండి. మార్కెటింగ్ పరంగా పందుల్ని బెంగళూరు మార్కెట్లో హెచ్ క్రాస్లో ఇటువంటి నాటు పందులకు సంబంధించి పెద్ద మార్కెట్ ఉంది. హెచ్ క్రాస్ అనేది ఒక స ఒక పెద్ద సంత, శనివారం రోజు మాత్రం జరుగుతుంది. అలాగే కర్ణాటకలో కూడా ఇంకో చోట కూడా ఉంది, అది వచ్చేసి సేలం. సేలం సైడ్ కూడా సేల్ అవుతుంది పందులు, నాటు పందులకు సంబంధించి. ఇంకోటి ఇటు ఇటువంటి పిల్లలు ఉంటాయి కదా, నా అదే మన లార్జ్ వెయిట్కి సంబంధించిన పిల్లలు ఉంటాయి కదా, ఇరవై ఐదు కేజీల నుంచి నలభై కేజీల వరకు అమ్ముడుపోతాయి అన్నమాట. ప్రతి ఒక్క పిల్ల ప్రతి ఒక్క rate ఉంటుంది. ఇప్పుడు సాధారణంగా ఇరవై కేజీల పిల్ల ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల వరకు ఉంటాయి. నలభై కేజీల పిల్ల పదివేల నుంచి పదివేల ఐదు వందల వరకు అట్లా rate పలుకుతాయి అన్నమాట. చాలామందికి యూనిట్లు తెచ్చుకుని ఉంటారు, పిల్లలు ఎలాగ అమ్ముకోవాలో తెలియని వాళ్ళకి నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను అనమాట. నాటు పందులు వీడేమబ్బా నాటు పందులు పెట్టి ఏదో సీమ పందుల గురించి చెప్తున్నాడు అనుకోవద్దండి. వీడియో ఏదైనా నేను చెప్పడమే కొద్దిగా ఇంపార్టెంటు, తప్పుగా మాత్రం అనుకోవద్దండి. మ్యాటర్లోకి వెళ్దాం. ఇప్పుడు కొత్తగా పెట్టిన వాళ్ళు ఏదో యూనిట్ తెచ్చుకొని లేదా పిల్లల్ని తీసుకొని తెప్పించుకొని ఆ పిల్లల్ని ఎలాగ అమ్మాలో తెలియక కొంతమంది సజెషన్స్ అడుగుతుంటారు. ఆ సజెషన్ నేను చెప్పాలనేది ఈ వీడియో. టైం లేదు, నేను జల్దీ చెప్పేయాల్సిందే. ఐదు వేలకి, ఆరు వేలకి, ఏడు వేలకి ఎట్లా అంటే.